ఇంగ్లాండ్తో రెండో టెస్టుకు ముందు టీమిండియాకు భారీ షాక్ తగిలింది. ఈ మ్యాచ్కు భారత స్టార్ ఆటగాళ్లు కేఎల్ రాహుల్, ravindra jadeja గాయాల కారణంగా దూరమయ్యారు. ఈ విషయాన్ని బీసీసీఐ అధికారికంగా ధృవీకరించింది, ప్రకటించింది. jadeja తొడకండరాల గాయంతో బాధపడుతున్నాడు. అదేవిధంగా రాహుల్ సైతం కుడికాలి కండరాల నొప్పితో ఇబ్బంది పడుతున్నాడు. వీరిద్దరూ ప్రస్తుతం జట్టు వైద్య బృందం పర్యవేక్షణలో ఉన్నారని బీసీసీఐ తెలిపింది. హైదరాబాద్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ నాలుగో రోజు ఆటలో వేగంగా పరిగెత్తిన jadejaకు తొడకండరాలు పట్టేశాయి. అనంతరం మైదానాన్ని ఇబ్బంది పడుతూ వీడాడు. అయితే jadeja గాయం తీవ్రత ఎక్కువగా ఉండడంతో రెండో టెస్టుకు దూరమయ్యాడు. మరోవైపు రాహుల్ కూడా ఫీల్డింగ్ లో కండరాల నొప్పితో బాధపడినట్లు తెలుస్తోంది. ఇక రెండో టెస్టుకు బీసీసీఐ సెలక్షన్ కమిటీ ముగ్గురి ఆటగాళ్లను ప్రధాన జట్టులో చేర్చింది. ఎప్పటినుంచో జట్టులో ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్న ముంబై బ్యాటర్ సర్ఫరాజ్ ఖాన్ కు ఎట్టకేలకు సెలెక్టర్లు పిలుపునిచ్చారు. రెండో టెస్టుకు రాహుల్ జడ్డు దూరం కావడంతో సర్ఫరాజ్ కు సెలెక్టర్లు ఛాన్స్ ఇచ్చారు. అతడితో పాటు యూపీ ఆల్రౌండర్ సౌరభ్ కుమార్, వాషింగ్టన్ సుందర్ ను సెలెక్టర్లు ఎంపిక చేశారు. ఫిబ్రవరి రెండు నుంచి వైజాగ్ వేదికగా రెండో టెస్టు ప్రారంభం కానుంది. కాగా తొలి టెస్టులో ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైన భారత్ సిరీస్లో సున్నా ఒకటితో వెనుకబడింది.